ఈ మధ్య నేను విన్నాను, ఏంటంటే ఒక ఆయన అంటాడు, అంటే వాదిస్తాడు, నాకు తల్లిదండ్రులే దేవుళ్ళు, ఇక వేరే దేవుడు అంటూ లేడు, అసలు నాకు దేవుడి మీద నమ్మకమే లేదు, విశ్వాసం కూడా లేదు అని అంటాడు. మంచిదే, చాలా మంచి ఆలోచన. తల్లిదండ్రులే దేవుళ్ళు అనేటటువంటిది ఒక భావన, ఆ భావన కలిగి ఉండడం మంచిదే. ఆ విధంగా అత్తమామలు కూడా దేవుళ్ళు, తల్లిదండ్రులకు సమానమైనటువంటి వాళ్ళు, ఈ విధంగా దేవునికి సమానమైనటువంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. అవునా? ఆర్తులు కూడా దేవునితోని సమానం, అవసరంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా దేవునితో సమానం. సరే, ఇప్పుడు తల్లిదండ్రుల విషయానికి వద్దాం. తల్లిదండ్రులు దేవునితో సమానం అన్నంత మాత్రాన దేవుడు లేడు అనడం సరైనది కాదు. భావన మంచిదే, తల్లిదండ్రులు దేవుళ్ళు అనేటటువంటి భావన మంచిదే. కానీ ఒకటి ఉంది అంటే ఇంకోటి లేదు అనేటటువంటి సరైనది కాదు. మనిషి యొక్క తత్వం ఏంటంటే ఒకటి ఉంది అంటే ఇంకోటి లేదు అంటాడు. అట్లా అనుకోకూడదు, నిజమా కాదన్నది ఆలోచించాలి. ఒకటి ఉంది అంటే ఇంకోటి లేదు అనుకోవడానికి లేదు. ముఖ్యంగా భగవంతుని విషయంలో ఒకటి ఆలోచిద్దాం. ఇప్పుడు మనం అందరం కూడా తల్లి గర్భం నుండే వచ్చాం. తల్లి గర్భంలో 9 నెలలు ఉండి ఈ భూమి మీదకి రావడం జరిగింది. మరి తల్లి గర్భంలో ఉన్నన్ని రోజులు, ఈ 9 నెలలు నిన్ను కాపాడింది ఎవరు, పోషించింది ఎవరు, ఈ శరీరాన్ని తయారు చేసింది ఎవరు, ప్రాణం పోసింది ఎవరు, ఈ విధంగా భూమి మీదకి వచ్చే విధంగా చేసింది ఎవరు, ఆ బాధ్యత తీసుకున్నది ఎవరు? ఆ సృష్టికర్త అనేటటువంటి వాడు, దాన్ని సృష్టించినటువంటి వాడు ఒకడు ఉంటాడు కదా, అదే దేవుడు. అందుగురించి మిత్రులారా, ఏంటంటే తల్లిదండ్రులు దేవునితోని సమానం అనేటటువంటిది చాలా మంచి భావన. దేవుడు కూడా అదే కోరుకుంటాడు. దేవునికి మనం ఏది చేసినా కూడా, మన భక్తిని ప్రదర్శించుకోవడానికి ఏది చేసినా కూడా నేరుగా డైరెక్ట్గా దేవునికి మనం సేవ చేయలేం. మనకు దేవుడు మన కళ్ళ ముందు ఉంటాడా? ఇక్కడ ఏదో విగ్రహ రూపంలో గుళ్ళల్లో గోపురాలలో ఉంటాడు. విగ్రహ రూపంలో ఉన్నటువంటి దేవునికి మనం పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటాం, అభిషేకాలు చేస్తుంటాం, నైవేద్యాలు నివేదిస్తుంటాం. తర్వాత మనమే తీసుకుంటాం, అది పంచి పెడదాం, మనం తింటాం. కానీ దేవునికి అది అవసరం లేదు. ఆయనే సేవ ద్వారా భక్తిని ప్రదర్శించుకోమంటాడు. అంటే అతను విగ్రహ రూపంలో ఉన్నటువంటి అతనికి కాదు సేవ, త్రూ ప్రాపర్ ఛానల్ అంటాడు.
ఎవరి ద్వారా? సేవ ద్వారా. అంటే మానవ సేవయే మాధవ సేవ అన్నాడు కదా. అంటే మనుషులకు, ప్రాణులకు, ఆర్తులకు, అవసరంలో ఉన్నటువంటి వాళ్లకు సేవ చేయడం ద్వారా తన పైన భక్తిని ప్రదర్శించుకోమంటాడు. అంటే వాళ్ళకు సేవ చేయడం వల్ల ఆయనకు సేవ చేసినట్టే నిజమైన భక్తుగా పరిగణిస్తాడు. అలాంటి వాళ్ళనే నిజమైన భక్తుల కేటగిరీలోకి తీసుకుంటాడు ఆయన. అందుగురించి మిత్రులారా, మనము తల్లిదండ్రులను దేవునిగా భావించి వాళ్ళకు పూజలు చేయవచ్చు. కానీ పూజ కన్నా ఎక్కువగా సేవ అనేటటువంటిది అవసరం. వాళ్ళు ఆరోగ్యంగా అటు ఇటు నడిచే విధంగా ఉన్నప్పుడు, ఇంకా వృద్ధులు కాకముందు ఎవరిది వాళ్ళు చేసుకుంటారు ఎవరైనా. అప్పుడు కూడా మనం ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇవ్వాల్సిందే, వాళ్ళను పూజించాల్సిందే, మంచిదే. కానీ ఎప్పుడైతే వృద్ధులు అవుతారో, మంచాన పడతారో, అప్పుడు మన యొక్క నిజమైనటువంటి సేవ అక్కడ అవసరం. ఆ విధంగా అలాంటి వాళ్ళకు సేవ చేయడం ద్వారా మనం భగవంతుని పైన భక్తిని ప్రదర్శించుకోవాలి. భగవంతుడు కోరుకునేది కూడా అదే. మనం మంచాల పడ్డటువంటి తల్లిదండ్రులను వదిలేసి ఆ పాపం నుండి మనను మనం రక్షించుకోవడం కోసం తీర్థయాత్రలు చేయడము, హుండీలో వేయడము, తర్వాత గుళ్ళు గోపురాలు తిరగడము అనేటటువంటిది సరైనది కాదు. ఆయన దాన్ని మెచ్చడు. తిరుగు గుళ్ళు గోపురాలు కానీ మొదటి ప్రిఫరెన్స్ మాత్రం మంచాన పడ్డటువంటి తల్లిదండ్రులకు, వాళ్ళకు సేవ చేయి. ఆ తర్వాత మిగిలిన సమయంలో చేసుకో, పర్వాలేదు. కానీ ఆయనకు కావాల్సింది మాత్రం అదే. ఆయన లెక్కలేపు తీసుకునేటటువంటి నువ్వు తల్లిదండ్రులకు కానీ ఆర్తులకు కానీ చేసేటటువంటి సేవను మాత్రమే. ఇంకొక ముఖ్య విషయం, అత్తమామలు కూడా తల్లిదండ్రులతో సమానం. స్త్రీలు, ముఖ్యంగా స్త్రీల విషయంలో చాలా జాగ్రత్త, వాళ్ళకు అవగాహన అనేటువంటిది చాలా అవసరం. ఎందుకంటే పెళ్ళైన తర్వాత మెట్టినిల్లే వాళ్ళ ఇల్లు, అత్తమామలే తల్లిదండ్రులు. ఎక్కడ చూసినా మనం ఏంటంటే మాతృదేవోభవ పితృదేవోభవ అంటే తల్లిదండ్రులు దేవులతో సమానం, వాళ్ళకే పూజ చేయాలి, సేవ చేయాలి అని అంటారు. వాస్తవమే. కొందరు, అందరని కాదు, ఒక విషయం మాట్లాడుతున్నామంటే అందరికీ వర్తించదు ఎప్పుడు కూడా. ఎక్కువ ఏదైతే జరుగుతుందో దాని గురించి మాట్లాడతాం మనం జనరల్గా. పెళ్ళైన తర్వాత అత్తవారింటికి వచ్చిన తర్వాత స్త్రీలు వాళ్ళ నిజమైన తల్లిదండ్రులు వాళ్ళ కన్న తల్లిదండ్రులు ఉంటారు. ఇక్కడ అత్తమామలేమో తల్లిదండ్రులతో సమానం. కొందరు ఏమని ఆలోచిస్తారంటే, తల్లిదండ్రులకు సేవ చేయమన్నారు కదా, వీళ్ళు మా తల్లిదండ్రులు కాదు కదా అత్తమామలే అని తప్పించుకుంటారు. అంటే తమను తాము జస్టిఫై చేసుకుంటారు ఆ విధంగా. నిజమైన తల్లిదండ్రుల దగ్గర ఎట్లాగో వీళ్ళు ఉండలేరు, ఎప్పుడో ఒకసారి చుట్టపు చూపుగా పోతారు, ఎమర్జెన్సీలో పోయేస్తారు. కానీ 24 అవర్స్ మొత్తం ఎప్పుడు అక్కడ ఉండడం వీలు కాదు. ఎందుకంటే తన కుటుంబం తనకు, తన భర్త, అత్తమామలు, తన ఇల్లు అనేటువంటి తనకి తనకు వాళ్ళకు ఉంటాయి. అక్కడ ఎవరు ఉంటారు? వాళ్ళ అన్నదమ్ములు, వదినలు, మరదలు వాళ్ళు ఉంటారు. అక్కడ అన్నదమ్ములకు తల్లి అవుతుంది, వాళ్ళ వదిన మరదలకు అత్తమామలే అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు సమానం. అంటే వాళ్ళ సొంత ఆడవాళ్ళ సొంత తల్లిదండ్రులకు ఎవరు చేస్తారు సేవలు? అన్నదమ్ములు, వదినే మరదలు. ఇక్కడ మాత్రం తన భర్త తాను అత్తమామల్ని, తన భర్తకేమో తల్లిదండ్రులు, ఆమెకేమో అత్తమామలు తల్లిదండ్రులతో సమానం. ఇక వీళ్ళు దేవునితో సమానం. ఇక్కడ అత్తమామలకు సేవ చేసుకోవాలని ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే విషయం వేరు, సొంత తల్లిదండ్రులు కూడా చేసుకోవచ్చు, అట్లని కాదు, దీన్ని వదిలేయకూడదు. కానీ ఈ వంకతో అక్కడ సొంత తల్లిదండ్రులకు ఏమీ సేవ చేయరు, ఇక్కడ అత్తమామలు తల్లిదండ్రులు కాదు కదా అనే భావనలో ఉంటారు కాబట్టి ఇక్కడ కూడా సేవ చేయకుండా మొత్తానికి సేవ చేయడం అనేది తప్పించుకుంటారు. ఎప్పుడో ఒకసారి భయమైనప్పుడు సెంటిమెంట్గానో ఎవరేమంటారని గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటారు. ఇంత ఒక అపార్థము, ఒక తప్పుడు అవగాహన అనేటటువంటి సమాజంలో ప్రబలిపోయింది మిత్రులారా. అందుగురించి నిజమైన భక్తి అంటే ఏంటో తెలుసుకోవాలి ఎప్పుడైనా కూడా. ఏ దేవుడు కూడా ఏ శాస్త్రంలో కూడా లేదు ఏది కేవలం గుళ్ళు గోపురాలకు పోయే భక్తిని ప్రదర్శించుకోండి అని. సేవ ద్వారానే ప్రదర్శించుకోవాలి. చెప్పాను కదా ఇంతకుముందే, త్రూ ప్రాపర్ ఛానల్ అంటే నీ అత్తమామలే త్రూ ప్రాపర్ ఛానల్. ఇక్కడ అవసరంలో ఉన్నటువంటి వాళ్లకు, ఆర్తులకు, విద్యార్థులు కానీ, అన్నార్థులు కానీ, సేవార్థులు కానీ, అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళు కానీ, నిరుపేదలు కానీ, ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరికీ సేవ చేయడం ద్వారా మనం భగవత్ సేవను చేసినట్టు అవుతుంది. భగవంతునిపై భక్తిని, భగవత్ ప్రేమను మనము ప్రదర్శించినట్టు నిజమైనటువంటిది అనగా లెక్కలోకి వస్తుంది. ఒక్క విషయం, ఒక్కోసారి ఏం జరుగుతుందంటే, అంటే మనకు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే సేవా భాగ్యం అనేది ఇంటి నుండే స్టార్ట్ అవుతుంది 99%. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులు ఉంటారు, అత్తమామలు ఉంటారు ఆడవాళ్ళకైతే. అంటే వీళ్లకు సేవ చేయడం ద్వారా భక్తిని ప్రదర్శించుకునే అవకాశం ప్రతి ఒక్కరికి దొరుకుతుంది. ఆ తర్వాత ఇంకా అవసరం ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఇంతకుముందు చెప్పుకున్నటువంటి ఆర్తులు, నిరుపేదలో లేకపోతే ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, తినడానికి తిండి లేకుండా, కట్టుకోవడానికి గుడ్డలు లేకుండా, ఉండడానికి ఇల్లు లేకుండా ఉండేటటువంటి వాళ్ళు ఉంటారు కదా. ఉంటారు. కానీ అక్కడ వచ్చినటువంటి చిక్కు ఏంటంటే అసలు ఎవరున్నారు అట్లాంటి వాళ్ళు అనేది వెతకడానికి ఆ ఎంక్వైరీకే సరిపోతుంది.
తానొక సేవ చేయాలనుకున్నాడు, దాన రూపంలో ధర్మ రూపంలో సేవ చేయాలనుకున్నాడు. నిజమైన వ్యక్తి కావాలి, పాత్రులు కావాలి, దానికి అర్హత ఉన్నటువంటి వాళ్ళు కావాలంటే ఆ ఎంక్వైరీకే సరిపోతుంది. ఇంకా సేవ చేసేది ఎప్పుడు? ఇక ఇక్కడనైతే రెడీగా ఉన్నారు కదా తల్లిదండ్రులు అనేటువంటి వాళ్ళు. బాధ్యత నీది, తర్వాత నీ యొక్క అవసరం ఉంది, వాళ్ళ మంచాన పడుతుంది. ఎందుకంటే వృద్ధాప్యం అనేటటువంటిది మనుషులకు ఒక శాపం, శాపం అని అనుకోవాలి. వృద్ధాప్యంలో వాళ్ళకు సరైనటువంటి సేవ చేసే వాళ్ళు ఉండాలి. సేవ చేసే వాళ్ళు కూడా అది వాళ్ళ యొక్క భాగ్యం అనుకోవాలి. ఈ ఆధ్యాత్మికతలో ఉన్నటువంటి గొప్ప రహస్యం ఇదే. సేవ చేసే విధానం తెలియాలి. అసలు సేవ అంటే ఏంటి, ఎవరికి చేయాలి, ఎట్లాంటప్పుడు చేయాలి అన్నది తెలియాలి. రెండవది, దాన్ని మనము అమలు చేయగలగాలి. బయటి వాళ్ళు అంటే ఆ ఎంక్వైరీకే సరిపోతుంది. అందుగురించి మిత్రులారా, నిజమైనటువంటి సేవ, నిజమైనటువంటి భక్తి, నిజమైనటువంటి భగవత్ ప్రేమ, విహిత కర్మ, నిస్వార్థ కర్మ అంటే ఏంటిదో తెలుసుకొని మనము భక్తి మార్గంలో వెళ్ళాలి. దాన్ని మన జీవితానికి అన్వయించుకోవాలి. అన్వయించుకునే ముందు అసలు ఏంటిదన్నది తెలుసుకోవాలి. భక్తి అంటే ఏంటిది, సేవ అంటే ఏంటిది, దానికి కావలసినటువంటి అర్హతలు ఏంటి, ఎవరికి సేవ చేయాలి, ఏ సందర్భంలో చేయాలి, నీ బాధ్యత ఏంటి ఈ విషయంలో, భక్తి అనేటటువంటి విషయంలో బాధ్యత ఏమిటి. భగవత్ ప్రేమ కేవలం ప్రేమ ఉంటే సరిపోదు, అక్కడ కర్తవ్యం అనేటటువంటిది కూడా ముఖ్యం. కర్తవ్యం లేనటువంటి ప్రేమ కానీ, ప్రేమ లేనటువంటి కర్తవ్యం కానీ రెండు వృధాని. ఇంకొక ముఖ్య విషయం, మనము భక్తి అనేటటువంటి దానిలో ఏంటంటే సేవ కనుక లేకపోతే ఏం జరుగుతుంది? అది కేవలం ప్రచారం కిందికి వస్తుంది. సేవ లేనటువంటి భక్తి, సేవ చేయనటువంటి భక్తి ఏదైతే ఉందో ప్రచారం కిందికి వస్తుంది. అంటే ఏంటంటే ఎగ్జాంపుల్, తల్లిదండ్రులకు పూజ చేస్తున్నాము, కాళ్ళు కడిగాము, కడిగిన నీళ్ళు నెత్తి మీద పోసుకున్నాము, నమస్కారం పెడుతున్నాము, అయ్యగారిని పిలిచాము, పాద పూజ చేశాము, వీడియోలు తీసుకున్నాము, ఇంకేమో చేశాము. ఇదంతా భక్తి అని అనుకుంటాం. కానీ దీనికి సేవ కనుక తోడు కాకపోతే ఏం జరుగుతుంది? అది కేవలం ప్రదర్శన కోసం చేసినటువంటిది అవుతుంది. అంటే ఇక్కడ సేవ చేయడం అనేటువంటిది నీ యొక్క కర్తవ్యము. నువ్వు ప్రేమ కొద్దీ పూజ చేశావు కానీ కర్తవ్యం చేయలేదనుకోండి, అది లెక్కలోకి రాదు. అదే ప్రేమ లేకుండా కర్తవ్యం కూడా సరిగ్గా నిర్వహించలేవు. ఏదో బాధకు చేసినట్టు చేస్తే ఆ సేవను అందుకున్నటువంటి వాళ్ళకు కూడా నచ్చదు, సేవ సరిగ్గా నిర్వహించలేవు కూడా, వాళ్ళకు అవసరం ఉన్నటువంటి సేవను సరిగ్గా అందించలేవు. మనస్ఫూర్తిగా చేయనటువంటి సేవ, ప్రేమ కొద్దీ ప్రేమ లేకుండా చేసేటటువంటి సేవ ఏదైతే ఉందో అది అసలు ఆ సేవ చేయించుకునే వాళ్ళకు మంచిగా అనిపించదు, అది భక్తి కిందికి రాదు, అంతగా రంజింపదు. అది ఏదో బాధకు చేసినటువంటిది చేసేది ఏదైతే ఉందో అక్కడ పరిపూర్ణత అనేటటువంటిది ఉండదు. అందుగురించి మిత్రులారా, ఏంటంటే భక్తి, ప్రేమ, కర్తవ్యము, సేవ ఇవన్నీ కూడా ఏంటంటే ఒకదానికొకటి ఏంటంటే ఇవన్నీ పూరకాలు. ఇవన్నీ ఉంటేనే ఆ సేవ కానీ ఆ భక్తి అనేటటువంటిది కానీ పరిపూర్ణమవుతుంది. అందుగురించి నిజమైన భక్తిని, నిజమైన ప్రేమ, నిజమైన సేవను మన జీవితానికి అన్వయించుకోవాలి మిత్రులారా. ధన్యవాదాలు.